ఎంతమంది ఉన్నారో చూడు. ఏమిటి ప్రయోజనం? ఎందుకు పనికిరారు?
అయ్యా, చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ. ఒక్కసారి మీరే వెళ్ళి.
నన్నెళ్ళమంటావా? నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే నే చచ్చిపోయినట్టే కదరా.
అయ్యా
కావాలంటే చెన్నై నిలబని చెప్పు.
వద్దండి అయ్యా, చిన్నయ్య వెళితే ఆ ఆవేశంలో నోరు జారుతాడు. ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపురం చేయలేదయ్యా.
పర్వాలేదు, కాపురం చేయకపోయినా పర్వాలేదు, నా కూతుర్ని నా దగ్గరికే వచ్చాయని. నా కూతుర్ని ప్రేమగా పలకరించి 15 ఏళ్ళయిందిరా.
మీరేం బాధపడకండి అయ్యా, చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను.
సింహాద్రి ఆగు, వాళ్ళు మంచి మనుషులు కారు. నీ కొడుకును కూడా తీసుకెళ్ళు. చెన్నయ్య,
అయ్యా.
మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా. ఏంట్రా ఆలోచిస్తున్నావు? అది పసిపిల్లరా, ఏదో తెలియక చేసింది. నువ్వే దాన్ని మార్చాలి. నా కూతురిగా మాత్రం కాదు, నీ భార్యగా చేసుకుని దాన్ని మార్చాలి. అవునరా, వెళ్ళరా, వెళ్ళు, నాలుగు తగిలించి దాన్ని తీసుకురా.
రే లోపల పెట్టు.
నమస్కారం.
నమస్కారం, రండి. అన్నా రే భద్రాచలం, ఇట్రా.
నమస్కారం అండి.
నమస్కారం. టైం చూసి వాళ్ళు నా పీక నొక్కడానికి వస్తున్నారు. వెళ్ళి వాళ్ళని మేడ మీద ఉన్న గదికి తీసుకురా.
మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా, ఇప్పుడు మీకు నొప్పెడుతుంది అనుకుంటా.
తీసుకురా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఏం చెప్పమంటారు చెప్పండి? ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడైనా ఉంటాడా?
ఏయ్,
అదేనండి, ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడో కొట్టకుండా ఊరుకుంటాడా? చంపేస్తాడంతే. ఇప్పుడు నేను మాట్లాడేది కరెక్టేనండి?
బయటికెళ్ళు, బయటికెళ్ళు, అలాగే తలపేసుకెళ్ళు.
ఏమండి, వెళ్తామండి వెళ్తామండి బాబు. మీరు కొట్టుకోండి తిట్టుకోండి, మాకెందుకు? ఏంటో ఏ జరగాల జరుగుద్ది.
వాడు చేసిన తప్పుకి చంపాల్సిందే.
నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా?
ఆహా, ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట. ముందు ఈ పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. ముందు బయటికెళ్ళు.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ మీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు.
అయితే నన్ను ఏం చేయమంటావు?
ఏం లేదయ్యా, నా తమ్ముడు నీ కూతురు మీద మనసు పడ్డాడు.
చెప్పుతో కొడతానా కుక్క? ఏంటేటేటేటేటి, నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా? చంపేస్తారా రే!
తప్పే ఉందయ్యా, నువ్వు నా మీద ఆశపడలేదు, అలాగే వాడును.
ముందు నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి. ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో. నేనేం అడ్డురాను.
నువ్వే వావి వరుస లేని కుక్కవి, వీడి బతుకి నా కూతురు వరుస. కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది.
ఏ వాడికి ఏం తక్కువ?
ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు? నీకు తెలీదా? నీతో జాతి తక్కువ కుటుంబం, వీడ ఉంచుకున్న దాని తమ్ముడు. ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆహా, నేను జాత కూదానైతే నన్ను ఉంచుకున్న నువ్వు జాత కూడు కదా? నీ కూతురు మాత్రం ఏంటి, హంతకుడు కూతురు కదా? తోడబుట్టిన అక్కనే చంపేసినాడు కూతురు కదా? ఈ విషయం నేను బయట పెడితే నీ కూతురిని కూడా ఎవడొకడు ఉంచుకోవాల్సిందే. అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానన్నందుకు సంతోషించు.
ఏంటే వాగుతున్నావు? కర్మ ఎవరికి బావ? నువ్వు ప్రాణాలతో ఉండకూడదే, చంపేయాలి. గౌరీ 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 గౌరీ
ఈ పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోవద్దు.
గౌరీ గౌరీ గౌరీ, నన్ను క్షమించు.
వీల్లేదు.
పెళ్ళాపడానికి తండ్రి కొడుకులు వస్తున్నారట.
తలుపులన్నీ మూసేయండి, వాళ్ళని లోపల రాకుండా చూసుకోండి.
అలాగే.
పంతులు తొందరగా మంత్రాలు చదువు.
ఏమైంది?
పెళ్ళాపడానికి వస్తున్నారు.
అక్కను చంపిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను.
కాపాడుకుంటూ వచ్చావా? ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు.
ఏదో ఒకటి. కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు.
కుదరదు.
అది కాదు గౌరీ, నా మాట విను.
చిన్నే మనోళ్ళందరినీ చెత్తకొట్టేస్తాడు.
ఏ పంతులు, ఆ తాళి ఇవ్వయ్యా.
ఏ ఇవే త్వరగా.
బావా ఒక్క నిమిషం ఆగు బావా, అక్కయ్యని రానివ్వు.
ఏ భద్రాచలం, వెళ్ళి మా అన్నయ్య వదిన పిలుచురావయ్యా.
వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడో తెలుసు.
ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు.
ఏయ్, ఫోన్లే పాపం కదా అని బతిమాలుతుంటే ఏంటి నీకంత పొగరు?
ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు.
ఏంటి సరస?
బాబు, ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు.
మొగుణ్ణి ఎంతసేపటి నుంచి బతిమాలుతుంటే ఏంటి నీ పొగరు?
అమ్మా
నన్ను క్షమించు సింహాద్రి, ఇంతకాలం నేను నిన్ను
అమ్మా అమ్మా వద్దు.
నేను పాపిష్టిదాన్ని సింహాద్రి.
అయ్యో అమ్మా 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 ఊరుకోమ్మా, ఊరుకోమ్మా నా తల్లి.
ఇటువంటి దుర్మార్గుణ్ణి కట్టబెట్టావా సింహాద్రి?
ఈ గౌరమ్మ జీవితం పచ్చగా ఉండాలనేరా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా.
ముహూర్తం వేళ మించిపోతోంది.
చూడు ప్రభా, తాళి కడితే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయని నువ్వే కదా చెప్పావు.
కాసేపు ఆగు బావా, అక్కే ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, ఇప్పుడు వచ్చేస్తుంది. పని కాస్త వెళ్ళి చూడమ్మా.
అలాగే.
తాళి కట్టిన తర్వాతైనా మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు. నా మాట విను.
వద్దు బావా, మా అమ్మ లేకుండా మా అక్కయ్య పెళ్లి జరిగింది. ఆ రోజే మా అమ్మ చనిపోయింది. అలాంటి పెళ్లి నాకొద్దు. ఆగు బావా.
అమ్ముడు, నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా. రామ్మా.
నేను రాను.
నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దకి చెప్పొచ్చానమ్మా. రామ్మా.
నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను.
మేమెవరు అమ్మా, నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం. రా తల్లి.
రాను. ఇక నుంచి నా జీవితం ఈ ఇంట్లోనే.
అయ్యో వద్దమ్మా, వీళ్ళంతా మనుషులు కారమ్మా, రాక్షసులు. రామ్మా.
ఎవరయ్యా రాక్షసులు? తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే, మీరు రాక్షసులు.
నీకేం తెలుసు మాట్లాడుతున్నావు?
ఎన్నో ఏళ్లు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కూని కోరివి. అలాంటి నువ్వు నాకు నీతులు చెప్తున్నావా?
మన అమ్మని చంపింది ఆయన కాదమ్మా, మన అమ్మని చంపింది నా భర్త. నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని, ఆ విశ్వాసంతోటే మన కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకుని శిక్ష అనుభవించాడమ్మా. ఆ నిజం తెలుసుకోకుండా ఇన్ని రోజులు ఈయన్నే మనందరం అపార్థం చేసుకున్నాం. నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కలిసి
సింహాద్రి!
ఇప్పుడు కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలనేరా నిన్ను చంపకుండా ఇడిసి పెడుతున్నాను.
అయ్యా, తలుపులన్నీ మూసేస్తున్నాయి. తలుపులు కొట్టినా తీయట్లేదండి.
భజంత్రులు చప్పుడు కూడా వినపట్లేదండి.
నానా సిన్నయ్య, నాన్న, నువ్వు నూరేళ్ళు చల్లగా బతకాల. పెద్దయ్య పెద్దని బాగా చూసుకోరా. నాన్న, నాన్న, అమ్మా,
నన్ను క్షమించండి.
అమ్మా,
మిమ్మల్ని అనరాని మాట్లాడినాను, నన్ను క్షమించండి.
అయ్యో, అంత అంత మాట అనకమ్మా. రామ్మా.
మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డావు, నేను ఆశపడ్డాను. కానీ ఆస్తి కోసం అక్కని, మన అక్కనే చంపావని నాకు తెలీదు. నీ తోడ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా, అందుకే నన్ను క్షమించన్నయ్యా.
సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి.
ఇదిగో.
సింహాద్రి, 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 నా కోసం, నా కుటుంబం కోసం నీ ప్రాణాలు వదిలేసి వెళ్ళావా సింహాద్రి? చిన్నయ్య చూడరా, చిన్నయ్య చూడరా, నీ కొడుకుని చూడరా, నీ కోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా. నా పెద్ద కూతురు కోసం జైలుకి వెళ్ళావు, ఇప్పుడు నా చిన్న కూతురు కోసం నీ ప్రాణాలే విడిచిపెట్టి వెళ్ళావు కదరా సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి. అమ్మా, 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 సింహాద్రి మనందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయామ్మా.
స్నేహం కోసం,
నా కుటుంబం కోసం ఇంత త్యాగం చేశావు, నీ కోసం నేనేం చేయగలను? నేనేం చేయగలను? ఏం చేయగలను? సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి.
సింహాద్రి, నీకు తోడుగా ఉండాలని అయ్యగారిని కూడా నీతో తీసుకెళ్ళిపోయావు అయ్యా.
పిల్లవాగుతో చెప్పకండి ఈ పిడుగులాంటి వార్త, తల్లడిల్లి అది గట్టు తెంచుకొని పొంగి పొరలుతుంది. చెరుకు తోటతో చెప్పకండి ఈ కటిక చేదు మాట, పెళ్ళు పెళ్ళుమని మొదలు విరిగి అది నేల కొరుగుతుంది. ఇది తెలిసిందా గాలిపటం తన గుండె పగిలి కూలుతుంది. ఈ మాట వింటే టెంటు హాలు కన్నీటి కహే పాడుతుంది. జగము మారిన యుగము మారిన చెలిమి చెరిగిపోదు. మీ బతుకే స్నేహం కోసం, మీ త్యాగం స్నేహం కోసం, మీ తనువులు స్నేహం కోసం, మీ పయనం స్నేహం కోసం.